హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈవినింగ్ అయితే మా పిల్లల కోసం అయితే స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే పాస్తా అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా వాటర్ అయితే తీసుకోవాలి, తర్వాత అయితే పాస్తా తీసుకోవాలి. ఇంకా వాటర్ అయితే పొయ్యి మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసి అయితే వాటర్ని అయితే బాగా హీట్ చేయాలి. ఈ వాటర్ హీట్ అవుతున్నప్పుడు ఇంకా ఈ పాస్తా తీసి ఆ హాట్ వాటర్లో అయితే వేసేయాలి ఫ్రెండ్స్. ఇంకా పాస్తా బాగా ఉడికిందాక ఉడకనివ్వాలి. ఉడికినాక ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వీడియో చూపించినట్టు ఉడకాలి. ఇంకా ఉడికాక ఇలా స్ట్రైనర్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా మరోవైపు ఒక బాండీలో అయితే ఆయిల్ వేసి ఇంకా ఇలా అయితే టమాటో, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే తీసుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బాగా అయితే ఫ్రై అవ్వాలి. ఇవైతే ఇంకా కొంచెం పసుపు అయితే వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. బాగా ఫ్రై అయ్యాకే ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తిప్పుతూనే ఉండాలి మాడిపోకుండా. ఇంకా బాగా ఫ్రై అయిపోయాక ఇంకా చూడండి, ఇలా తిప్పుతూనే ఉంటే ఇంకా బాగా అయితే మాడకుండా అయితే ఫ్రై అవుతాయి. ఇంకా దీంట్లో కొంచెం ఉప్పు, కారము వేసి ఇంకా మళ్ళీ బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా తిప్పుకొని ఇంకా తర్వాత అయితే ఇంకా పాస్తాను అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా సాసులు ఉన్న వాళ్ళు అయితే సాసులు అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే పాస్తా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా పాస్తా అయితే వేసేసుకొని బాగా తిప్పేసుకొని ఇంకా ఇంకా దాంట్లో అయితే ఇంకా పాస్తా మసాలా అయితే యాడ్ చేసుకు ఇలా అయితే తిప్పేసుకోవాలి. ఇంకా దాంట్లోకి అయితే పాస్తా మసాలా అయితే యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా తినే వాళ్ళు అయితే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఇంకా ఇలా అయితే బాగా మసాలా మొత్తం పాస్తా పట్టేటట్టు బాగా తిప్పుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా తిప్పేసుకోవాలి. ఇంకా ఇలా అయితే పాస్తా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా నేనైతే కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మసాలా కూడా యాడ్ చేసి ఇంకా బాగా తిప్పేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా మా ప్లేట్లోకి అయితే తీసేసుకుని మా పిల్లలకైతే అయితే పెట్టేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఇలా కప్స్లో అయితే వేసి ఇచ్చాను. వాళ్ళు తింటూ సూపర్గా ఉందని చెప్తూ ఉన్నారు. వాళ్ళ వాయిసే ఇద్దాం అనుకొని మాట్లాడారు, కానీ టీవీ పెట్టి ఉన్నారు. టీవీ సౌండ్ ఎక్కువ ఉండడంలో చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే నేనే వాయిస్ ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలు అయితే హాయ్ చెప్తున్నారు. ఇంకా సూపర్గా ఉంది, అందరు చేసుకొని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. Okay friends.